కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వేముల చెన్నకేశవల నాయుడు ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని కాపు నేత నిస్సంగి రవినాయుడుతో పాటు కొంతమంది టీడీపీని వీడి వైసీపీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై వైసీపీలో చేరడం జరిగిందని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు తమ వంతు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం దేవస్థానం బోర్డు మెంబర్ కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, అన్నపూర్ణ శ్రీను, దాసరి శివాజీ, ద్రోణాదుల వెంకట్రావు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దయినా కొద్ది సైడ్కి పోవాలా, ఇంకా సైడ్కి పోవాలా ప్రభా.
నిస్సంగి రవికుమార్. నేను నలభై సంవత్సరాల నుంచి ఎనలేని సేవ చేసినాను మా తెలుగుదేశం పార్టీకి. సేవ చేపించుకున్నారే కానీ నన్ను గుర్తించకుండా ఈరోజు నా అవసరం లేకుండా వాళ్ళు నన్ను ఇబ్బందులు పెట్టారు. దానివల్ల నేను ప్రతాపన్న ఆశయాలు నచ్చి, ఆయన మంచితనాన్ని నచ్చి నేను ఈరోజు శివాజీ, కేశవన్న, వీళ్ళ వెంకట్రావు వీళ్ళందరితోటి కూడా ప్రతాపన్న ఆధ్వర్యంలో ఈరోజు కండ వేసుకున్నాను, మన వైసీపీ కండ వేసుకున్నాను. నన్ను ఇబ్బంది పెట్టింది బాగా చాలా ఇబ్బంది పెట్టారు టీడీపీలో. నన్ను ఎంత అవమానించారంటే అంత అవమానించినారు. ఆ అవమానం భరించలేక, అది తట్టుకోలేక నేను ఈరోజు ఈ జగనన్న ఆశ్రయాలు కానీ, జగనన్న సేవా పథకాలు కానీ అన్నీ నచ్చి ఈరోజు ప్రతాపన్న ఆయన ఆశయాలు కూడా నచ్చి నేను ఈరోజు పార్టీలో చేరి ఈరోజు సేవ చేస్తానని చెప్పి ఆయన్ని గెలిపించుకునేదానికి సైనికుల్లా సేవ చేస్తానని కూడా నేను మనవి చేసుకుంటూ విస్తృత ఈ పది రోజుల్లో నా వంతు నాకున్న బంధుత్వం, నేను కాపునాడు రాష్ట్ర కాపునాడు మెంబర్గా ఉన్నాను. తర్వాత ఇక్కడ నాకుండే యానా సంఘాలు ఉన్నాయి, ఒక ఆరు సంఘాలు అల్లూరులో ఉన్నాయి. అవి వాళ్ళు కూడా రేపు విజయసాయి రెడ్డిని కూడా నేను కలుస్తున్నాను, పిలిచారు, పోతున్నాను, అక్కడికి కూడా పోతున్నాను. నాకు పెద్ద ఆయన మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో ఈ రోజు కూడా ఆయన వెంటే ఉన్నాను, నేను ఉన్నాను. ఆయన ఇదే పార్టీలో ఉన్నారు, ప్రభాకర్ ప్రతాపన్న కూడా అదే ఇది. ఆయన ఆశయాలతోటి ఆయన దీవెనలు తీసుకొని ఈరోజు నేను పార్టీలో ఆధ్వర్యం చేసుకున్నాను. నేను దివ్యాంగుడిని, వికలాంగుడిని. నేను నా వికలాంగుల సంఘాలు కూడా ఉన్నాయి. వికలాంగులు అందరూ కూడా అందరితోటి కూడా ఈ పది పది రోజుల్లో నేను తిరిగి నా వంతు నేను సేవ చేసి ఆయన్ని గెలిపించుకునేదానికి, మంచి మెజార్టీ తెప్పించుకునేదానికి కూడా కృషి చేస్తానని కూడా నేను మనవి చేస్తున్నాను.
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం, వర్ధిల్లాలి డబుల్ స్టార్ నాయకత్వం, రాబోయే త్రిబుల్ స్టార్ నాయకత్వం.